Jaano Jago టీవీకి స్వాగతం. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో అణిచివేత రాజకీయాలు కొనసాగుతున్నాయి. నేను చెప్తున్నది కేసులు, పరస్పర దాడుల గురించి కాదు. రాజకీయ ప్రత్యర్థి పార్టీలను అణిచేయడం, నిర్వీర్యం చేయడం గురించి మనం చర్చించుకుందాం. ఏపీలో నామ YCP కి నామరూపాలు లేకుండా చేయాలని TDP భావిస్తోంది. ఆ రకంగా తాను మరింత బలోపేతం కావాలని TDP అనుకుంటుంది. వాస్తవానికి TDP నిర్వీర్యమైతే జరిగే నష్టం TDP కి ఎక్కువ అని చెప్పవచ్చు. YCP నిర్వీర్యమైతే జరిగే నష్టం TDP కి ఏంటి, సహజంగా బలపడుతుంది కదా అంటారు. కానీ ఇక్కడ రాజకీయ సమీకరణలు కూడా అంచనా వేసుకోవాలి. ఇక వై జన Jana Sena పార్టీ YCP ని నిర్వీర్యం చేసి ఆ స్థానాన్ని ఆక్రమించాలని ప్రయత్నిస్తోంది. Jana Sena యొక్క ఆశలు నెరవేరే అవకాశం ఉందా అంటే ఉన్నాయని రాజకీయ వర్గాలు పేర్కొన్నప్పటికీ వాస్తవ పరిస్థితి చాలా దూరంగా ఉందని తెలుస్తోంది. మనము అంచనాలను చూస్తే, రాజకీయ వాతావరణ అంచనాలను చూస్తే. ఇంతకు YCP యొక్క నిర్వీర్యం TDP కి కలిసొస్తుందా, నష్టం చేకూరుస్తుందా? YCP స్థానాన్ని భర్తీ చేయాలని ప్రయత్నిస్తున్న Jana Sena యొక్క ఆశలు నెరవేరుతాయా, ఎంతవరకు సఫలీకృతమవుతాయి అన్నది మా ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేసి మా ఈ వీడియోకు లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఈ సమాచారం పది మందికి లైక్ ఇవ్వడం ద్వారా చేరుతుంది. ఇక వివరాలకు పోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో TDP, Jana Sena, BJP ఎన్డీఏ కూటమిగా అధికారంలో ఉంది. వాటికి ప్రధాన ప్రత్యర్థిగా మొన్నటి ఎన్నికల్లో ఘోర ఓటమి చవిచూసిన YCP ఇప్పటికీ నలభై శాతం ఓటు బ్యాంకుతో బలంగానే ఉంది. అంటే ఎమ్మెల్యేల సంఖ్యాపరంగా, ఎంపీల సంఖ్యాపరంగా నామమాత్రంగా ఉన్నప్పటికీ, YCP నుంచి వలసలు కొనసాగుతున్నప్పటికీ ఇంకా ఈ కూటమికి కాస్త కూస్తో బలం బలమైన ప్రత్యర్థి అంటే YCP అనే చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ, YS Sharmila నాయకత్వంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నప్పటికీ మొన్నటి లోక్సభ ఎన్నికల్లో కావచ్చు, ప్రస్తుతానికైతే పెద్దగా ప్రభావం చూపే అవకాశము లేదు, కనిపించట్లేదు, ఆ వాతావరణము కూడా లేదు. ఇప్పుడు ఫైట్ చూసుకుంటే YCP వర్సెస్ ఇన్ ఎన్డీఏ కూటమిని చెప్పొచ్చు.
YCP ని నిర్వీర్యం చేసి నామరూపాలు లేకుండా చేయాలని TDP శతవిధాల ప్రయత్నిస్తోంది. సహజంగా ప్రత్యర్థులను నిర్వీర్యం చేసే కార్యక్రమము ఏ పార్టీ అయినా చేస్తుంది. అధికారంలో ఉన్న TDP కూడా అదే పని చేస్తుంది. అయితే ఇప్పుడు TDP యొక్క TDP సహజంగా YCP ని నియంత్రించడము TDP కి అవసరం కూడా. ఎందుకంటే మరోసారి ఎన్నికల్లో గెలవాలంటే YCP ని నియంత్రించడంతోనే TDP కి ప్లస్. ఈ నియంత్రించే క్రమంలో మరింత నిర్వీర్యం చేయాలని, ఎక్కడా నామరూపాలు లేకుండా చేయాలని మాత్రం TDP భావిస్తే అది TDP కే నష్టం చేకూరే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్నికల్లో హోరాహోరీ తలపడింది TDP, YCP, మధ్యలో Jana Sena. అక్కడ ఇరవై ఒక్క స్థానాల్లో పోరు హోరాహోరీగా సాగింది. ఇక్కడ Jana Sena కాపు కాంబినేషన్లో ఒక హీరో పవన్ కళ్యాణ్ యొక్క ఇమేజ్ కారణంతో TDP కి బలం చేకూర్చింది. TDP కి ఉన్న క్షేత్రస్థాయి బలం కూడా జనసేనకు అంతే మేలు చేకూర్చింది. ఈ ఇద్దరి కాంబినేషను BJP కి అప్పనంగా బలం చేకూర్చింది, అప్పనంగా సీటు తెచ్చిపెట్టింది. ఎందుకంటే BJP కి ఎలాంటి బలం లేదు. ఒకవేళ సమీప భవిష్యత్తులో YCP ని నిర్వీర్యం అయితే ఆ స్థానాన్ని ఆక్రమించే ప్రయత్నం Jana Sena చేస్తుంది. ఇంతవరకు తన మిత్రుడుగా ఉన్న Jana Sena ఒక్కసారి బయటికి వచ్చి YCP నిర్ నిర్వీర్యమైతే TDP కే ప్రధాన అభ్యర్థి ప్రత్యర్థిగా నిలబడితే ఓట్లు చీలి కాపు కాంబినేషన్ సహజంగా TDP నుంచి బయటికి వస్తుంది. He cinema hero image Pawan Kalyan ఉన్న ఇమేజ్ కాస్త TDP నుంచి కాస్త బయటికి వచ్చి ఇక్కడ ఆయన ప్రత్యేక నిలబడడం ద్వారా TDP ఓట్లకు గండిపడే అవకాశం ఉంది. ఇప్పుడు వచ్చిన ఈ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ఓట్లకు భారీగా గండిపడే అవకాశం ఉంది. ఒకవేళ YCP ఎంత నిర్వీర్యమైందనుకున్నా కాస్త కోస్త నలభై శాతం నుంచి ఇరవై శాతం ఓటింగ్ బ్యాంకు తగ్గినప్పటికీ ఆ పార్టీ కూడా ఇరవై నుంచి ముప్పై శాతం ఓటు బ్యాంకు నిలుపుకున్నా తగిన ప్రాధం ప్రభావం చూపెడుతుంది. అంటే ఇక్కడ సమీప భవిష్యత్తులో YCP పూర్తి స్థాయిలో నిర్వీర్యమైతే TDP ఇటు జనసేనను ఇటు YCP ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి. TDP ఇటు Jana Sena BJP కుటుంబం. ఎందుకంటే జనసేనను తీసుకొని ప్రత్యేక బాటలో BJP నడవాలని, ఏపీలో అధికారంలో రావాలని BJP తహతహలాడుతుంది. YCP నిర్వీర్యమైతే ఆ స్థానము తాను భర్తీ చేయాలని Jana Sena భావిస్తుంది, జన BJP ని పెట్టుకొని. YCP నిర్ నిర్వీర్యమైతే సహజంగానే ఏదో ఒక కారణంతో పాలనాపరంగా అంశాలు కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, ఇప్పుడు చెప్పిన శాంతి భద్రతల తరహా విమర్శలు కావచ్చు, భవి సమీప భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ చేసి TDP నుంచి బయట వేరుపడి ప్రత్యర్థిగా మారే అవకాశం ఉంది. అంటే YCP నిర్వీర్యమైతే, బలహీనపడితే TDP YCP తో పాటు ఇటు Jana Sena BJP కూటమిని కూడా పో ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది, పోరాడాల్సిన అవసరం ఉంటుంది. ఇది TDP యొక్క పరిస్థితి. YCP నిర్వీర్యం అయితే TDP కి జరిగే నష్టం, మేలు కొంత ఉన్న నష్టం కూడా అంతే స్థాయిలో ఉంటుంది. ఇక జనసేన పార్టీ ఎట్టి పరిస్థితుల్లో YCP స్థానాన్ని నిర్వీర్యం చేసి, అంటే ఆ పార్టీ నేతలను తన వైపు తిప్పుకొని రాష్ట్రంలో బలపడాలని వ్యూహాలు రచిస్తోంది. ఓకే, జనసేన సహజంగా ఒక రాజకీయ పార్టీగా చేసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే బీజే కంటిన్యూగా TDP తో తోక పార్టీగా మారే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ వేరుపడి పార్టీ బలోపేతం చేసుకుంటే అది మంచి ఉద్దేశమే. అయితే ఇప్పటికిప్పుడు జనసేన అధికారానికి చేరువ అయ్యే అవకాశం ఉంటుందా అన్నది కూడా ప్రశ్నార్థకంగా మారుతోంది. ఎందుకంటే TDP నుంచి వేరుపడ్డ జనసేన అంటే BJP ని కలుపుకున్న సుదీర్ఘ పోరాటం మాత్రం చేయాల్సి ఉంటుంది. ఒకవేళ YCP బలహీనపడితే ఆ నేతలు జనసేనలోకి ఎక్కువగా వస్తే జనసేన TDP నుంచి దూరం దూరం అయ్యి ప్రత్యేక కుంపటి పెట్టుకున్నప్పటికీ YCP కూడా అంత బలహీనపడే అవకాశం లేదు. ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇరవై నుంచి ముప్పై శాతం ఓటు బ్యాంకు అది ఇంకా బలంగా ఉన్నప్పటికీ ఉంటే TDP ని ఎదుర్కొనే సత్తా జనసేనకు ఒక్కసారిగా రాదు. ఎందుకంటే TDP కి ఇప్పటికీ క్షేత్రస్థాయిలో బలం ఉంది. ఆ పార్టీ యొక్క క్యాడర్ ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కలవడం వల్లే ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు స్ట్రైక్ రేట్తో వంద శాతం స్ట్రైక్ రేట్తో జనసేన గెలిచింది. వేరుపడితే ఆ పరిస్థితి ఉంటుందా అన్నది కూడా ఇక్కడ మనము చర్చించుకోవాలి. ఎందుకంటే జనసేన వేరుపడితే కాపు కాంబినేషన్తో పాటు పవన్ కళ్యాణ్ అభిమానులు కాస్త వేరు కావచ్చేమో, కానీ BJP కి స్వతహాగా ఓటు బ్యాంకు ఏపీలో లేదు. ఆ పార్టీని కలుపుకోవడం ద్వారా వచ్చే ప్రయోజనము జనసేనకు వచ్చేదే ఉండదు. కాకపోతే జనసేన వల్లనే BJP కి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. అంటే TDP యొక్క ఓటు బ్యాంకు పూర్తి స్థాయిలో కోత పెట్టలేరు, అక్కడ TDP కూడా బలంగానే ఉంటుంది. జనసేన అధికారంలోకి వచ్చేంత బలం అయితే పుంజుకోలేని పరిస్థితి. ఎందుకంటే అక్కడ YCP ఎంత చచ్చినా ఎంత నిర్వీర్యమైనా నిలబడే స్థాయిలో ఉంటుంది. అంటే ఇటు జనసే జనసేన పార్టీ ఇటు YCP తో పోరాడాలి, అటు TDP తో పోరాడాలి. ఈ రెండు పో రెండు ద్విముఖ పోరాటంతో సుదీర్ఘ కాలంలో అయితే బలపడే అవకాశాలు నాటి పరిస్థితులు అనుగుణంగా ఉండొచ్చు. ఎందుకంటే కాలక్రమంలో YCP జగన్మోహన్ నాయకత్వం ఎలా ఉంటుంది, నిర్వీర్యమవుతుందా, ఆయన సమర్థత ఏ మేరకు ఉంటుంది అన్నది సుదీర్ఘ రాజకీయాలు చెప్పబోతాయి, నాటి పరిణామాలే చెప్పబోతాయి. అంటే ఇప్పుడు మనము ఒక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, YCP బలహీన పడితే పూర్తిగా నిర్వీర్యం చేయాలని, ఆ పార్టీకి నామరూపాలు చేయాలని ప్రయత్నించినా TDP కి TDP కి అదే శాపంగా మారే అవకాశం ఉంది. Jana Sena YCP స్థానాన్ని Jana Sena భర్తీ చేయాలనుకుంటున్న Jana Sena కు వెను వెంటనే ఆ ప్రయోజనం వచ్చే అవకాశాలు మాత్రం లేవని రాజకీయ పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.